6 దినములు మోషే సుఖోపవాసములు జరిపించుకొనుచుండగా రోజుకి ఒక అధ్యాయము చొప్పున మనము ధ్యానం చేసుకుంటున్నాము. అక్కడ మహిమందిరములో ఉదయము, అలాగే రాత్రి వేళ సమయములో సన్నదాయములో జరిపించుకుంటున్నాము మనము. అలాగే చక్కగా 40 రోజులు కూడా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఈ రోజున 7వ దినము, మనము మరలా 7వ దినమున 7వ అధ్యాయము ధ్యానం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. 7వ అధ్యాయము ధ్యానం చేసుకుంటూ అలాగే ప్రభు సంస్కారం ఇందులో పాల్గొని మనము దైవ దీవెనలు పొందాలని దేవనామంలో ఆశపడుతూ ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, ఈ అధ్యాయములో అయితే కొంతమంది 6 రోజులు రెగ్యులర్గా ఫాలో అయిన వారు ఉన్నారు, కొంతమంది రాలేని వారు ఉన్నారు, కొంతమంది వీడియోస్లో తెలుసుకుంటూ కూడా ఉన్నారు. అయితే ఈ విషయాలు నేను గత 6 రోజుల విషయంలో క్లుప్తముగా చెప్పి 7వ అధ్యాయంలోకి ప్రవేశం చేస్తూ ఉంటాను. అయితే ఈ రోజున 7వ అధ్యాయంలో మోషే గారికి నిన్నటి దినం వరకు ఆయన వెళ్ళి చెప్పు ఫరో రాజుకి, అయితే ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించు అని చెప్పు అని దేవుడు చెప్తే ఆయన వెళ్ళి ఆయన వారికి చెప్పారు. చెప్పినప్పుడు ఆయన అంగీకరించలేదు, విడిచిపెట్టడానికి అంగీకరించలేదు. దాని ద్వారా అదే కాకుండా శ్రమలు అధికమైపోయినాయి ఇజ్రాయేల్ ప్రజలకి. రోజువారీ పని కన్నా ఎక్కువ పని ఫరో రాజు కోపగించుకొని ఎక్కువ పని అప్పచెప్పాడు. అయితే వారందరూ కూడా, ప్రజలందరూ కూడా మోషే గారి మీద ఏమన్నారంటే, అయ్యా నువ్వు రాకముందే చక్కగా ఉండేది, వచ్చినాక చూడండి దేవుడు చెప్పాడని నువ్వు వచ్చావు, బాగానే ఉంది, నువ్వు చెప్పినట్లుగా రాజు దగ్గరికి వెళ్ళి అడిగావు, ఆ రాజు ఉగ్రుడైపోయి కోపోద్రికుడై మా పని ఎక్కువైపోయింది అనగా చూడండి, దేవుని మా ఇక్కడ గమనించండి, దేవుని అంటే వారు అన్నది ఏంటంటే దేవుని మాట చెప్పున వెళ్ళాము, దాని వలన మా శ్రమలు అధికమైపోయినాయి. దాని వారి యొక్క భావము అదే కదండి, దేవుని ఆజ్ఞ చెప్పున మేము నడుచుకున్నాము, దానివల్ల శ్రమలు ఎక్కువైపోయినాయి. చూసారా, ఎప్పుడైతే గుడికి వస్తారో అప్పుడే శోధన ఎక్కువ అవుతూ ఉంటుంది, అప్పటి వరకు ఏమి ఉండదు. చూడండి, దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికే శ్రమ అధికమైపోతుంది. ఈ లాజిక్ మనకి దేవుళ్ళో ఉన్నవారికి మాత్రమే తెలుస్తుంది. అయితే ఆ శోధన కూడా ఎలాంటిదండి, అది తగ్గిపోయి శాశ్వతమైన సమాధానము కలిగే శోధన. ఆ శోధన నెమ్మది కలిగే శోధన. ఎప్పుడైతే మనకి దేవుడు అనుగ్రహిస్తాడో చూడండి, ఆయన ముళ్ళ కంప ఒక గ్రామం ఉంటుంది, అటువైపు మనల్ని ముళ్ళ కంప ఎదురుగా రాళ్ళు అన్నీ ఉంటాయి. దేవుడు చెప్తాడు, నువ్వు ఆ దారంటా ఇల్లు అంటాడు.
అందులో వెళ్ళేవారు ఎవరుంటారు? 100కి ఒకడే వెళ్తాడు. ఆ ఒకళ్ళలో మనమే అయి ఉండాలని దేవుని పేట ఆశపడుతూ ఉన్నాను. అయితే ఆ రాళ్ళు రప్పలు ముళ్ళు కంపలు దాటుకొని వెళ్తే ఏముంటుందండి? చక్కటి శాంతి సమాధానము గల నెమ్మది గల ప్రదేశము ఉంటుంది. అలాగే వీరు కూడా చూడండి, వినలేదు, విని సొనుక్కున్నారు. సొనుక్కున్నప్పుడు ఆయనకి నాయకుడు ఎలా ఉంటుందండి? దుఃఖం వస్తుంది. అంతమంది లక్షలాది ప్రజలు, ఆయనకు కలిసి వచ్చేది ఏమీ లేదు. పోనీ ఇప్పుడు రాజకీయవేత్తలు ఉన్నారనుకోండి, వాడికి లాభం కలుగుతుంది. 10 మంది కాదు, 1,00,000 మంది కాదు, 2 లక్షల మంది తిట్టుకున్నా వాళ్ళకి వచ్చే నష్టమేమీ ఉండదు. ఎందుకంటే వారు సొమ్ము గడుస్తారు కాబట్టి మనం తిట్టుకున్నా ఏమీ వారికి ఏమీ నష్టం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే, నాయకుడు అని కాదు, ఎవరన్నా అనకూడదు కానీ మామూలుగా చెప్తున్నాను క్యాజువల్. అయితే ఈ నాయకుడికి ఏ ప్రయోజనము లేదు, ధనము ఆశ అదేమీ లేదు. కానీ వారు ప్రజలందరినీ కూడా బానిస కాకుండా చక్కటి మంచి ప్రదేశంలో, స్వతంత్రమైన దేశములో స్వేచ్ఛగా బతకాలి. వారందరినీ స్వతంత్రము, దేవుడు అనుగ్రహించే స్వతంత్రము వారు కూడా అనుగ్రహించాలని నాయకత్వం తీసుకున్నాడు దేవుని ఆజ్ఞ చెప్పున. వారందరూ కూడా తిరగబాటు చేస్తూ ఉన్నప్పుడు ఆయనకి దుఃఖము కలిగింది, వేదన కలిగింది, మనోవ్యాకులత కలిగి ఏం చేస్తూ ఉన్నాడంటే మరలా దేవునికే ప్రార్థన చేస్తున్నాడు, దేవుడితో ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఈసారి ఏ సమాధానం చెప్తాడో అని, అనగా నీకెందుకులే వాళ్ళు తిడుతూ ఉన్నారు కదా, నువ్వు మానే చక్కగా నీ ప్రదేశంలోకి వెళ్ళిపోయి అని చెప్తాడేమో అని ఆశపడుతూ ఉన్నాడు మోషే గారు. అక్కడికి తప్పించుకోవాలని నోటు మాంద్యం గలవాడని తప్పించుకోవడానికి అక్కడ ప్రయత్నం చేస్తున్నాడు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ చూడండి, నేను ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను. అంతే, నేను ఆజ్ఞాపించింది ఆ ఫరో రాజుతో మరలా వెళ్ళి పలుకు అంటున్నాడు. చూడండి, మరలా వెళ్ళి పలుకోమని ఒకసారి పలికినందుకే ఆరికి శోధన వచ్చింది. మరలా వెళ్ళి పలుకో అంటున్నాడు ఈ అధ్యాయంలో. మరలా వెళ్ళి పలుకు అనగానే చూడండి, ఎవరైనా అయితే సంశయిస్తారు, జంకుతారు, బొంకుతారు. ఈసారి రాజు వచ్చి నా మీద పడతాడేమో అని చెప్పేసి ఎవరికైనా భయం వేస్తుంది. అయితే మోషే గారు దేవుని ఆజ్ఞకి లోబడి ఉన్నాడు. ఇక్కడ గమనించండి, లోబడి ఉన్నాడు. ప్రజల యొక్క తిరుగుబాటును కూడా ఆయన లెక్క చేయలేదు, అక్కడ శ్రమల్ని లెక్క చేయలేదు, రాజుగారికి భయపడలేదు, దేవుని ఆజ్ఞకి భయపడి లోబడి ఉన్నాడు. మోషే అహరోనులు గారు కూడా ఆజ్ఞకి లోబడి ఉన్నారు. అందుకే మనకి మూల సిద్ధాంతం ఏమిటండి? ఆయన మీతో చెప్పినది చేయుడి. యోహాను 2:6. ఆయన మీతో మనతో చెప్పినది చేయుడి. అయితే ఇక్కడ ద్రాక్షారసము ఇచ్చు ఈరోజు మనమందరము కూడా ముందటి ద్రాక్షారసము విందు శరీర రక్తంలో అయిపోయింది. అయిపోయిన ద్రాక్షారసము రొట్టె మళ్ళా మనము భుజించడానికి వచ్చి ఉన్నాం. అలాగే నూతనముగా ఇది ఆనందకరమైన సంతోషకరమైన వాతావరణం, విందు చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ కూడా కానా ఊరిలో వచ్చి, కానా అనే ఊర్లో వచ్చినప్పుడు విందులో చక్కగా ప్రభు వారిని పిలిచారంటండి, శిష్యులైన వారిని పిలిచారు. అనగా వారి బంధువులే కాబట్టి మరియను కూడా పిలిచారు, వీరి తల్లి గారిని కూడా పిలిచారు. అయితే అక్కడ ఏమయ్యిందంటే, అక్కడ విందు పిలుస్తూ ఉన్నప్పుడు చికెన్ కానీ బిర్యానీ కానీ అయిపోయింది అనుకోండి, చుట్టాలు అందరూ ఉంటారు. అప్పుడు యజమానికి ఎంత బాధ వేస్తుంది, దుఃఖం వేస్తుంది. అటువంటి సందర్భమే ఇక్కడ యజమానుడు ఆ ఇంటికి పిలిచిన వారు ఎదుర్కొన్నాడు. ఆ పెళ్లి విందు చేస్తున్న ఆయన ఎదుర్కొన్నాడు. ఏం ఎదుర్కొన్నాడు? ద్రాక్షారసము అయిపోయింది. ద్రాక్షారసం సంతోషానికి సాదృశ్యం. ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోతే ఆయనకి ఆందోళన, అందరికీ ఆందోళన ఉంటుంది కాబట్టి ఆయన ఆందోళన చెందినప్పుడు అది తెలుసుకొని మరియా ప్రభుతో చెప్పినప్పుడు, అయితే ప్రభువుతో చెప్తున్నప్పుడు ఆయన శిష్యులతో చెప్తూ ఉన్నది. ఆమె ఏమంటుంది? ఆయన మీతో చెప్పినది చేయుడి, ఆయన మీతో చెప్పినది చేయుడి. ఆయన మీతో చెప్పినది చేసేవారు ఎంతమంది ఉంటారంటే 100కి ఒకరు ఇద్దరు మాత్రమే ఉంటారు. అయితే ఉద్యోగస్తుల్లో చూస్తూ ఉంటారు. ఒక మంచి ఆఫీసర్ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు కనిపించి నీకు మంచి జీతం 5 లక్షల జీతం ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఉద్యోగం మానే సేవలోకి రా అంటే ఎంతమంది వస్తారండి? 100కి ఒకరు మాత్రమే వస్తారు. 100 మందికి చెప్పు. అది కష్టమైన సాధ్యము. ఇది శాలరీ వస్తుంది చక్కగానే. చూడండి, నీ ధనము చక్కగా పక్కన పెట్టి దేవుని సేవలోకి రా అన్న ఎంతో మందికి ఒకరు. అదే కష్టమైన దేవుని ఆజ్ఞకు లోబడి ఉండడము. దేవుని ఆజ్ఞ వినుటియే శ్రేష్టము, బలి అర్పించుట కంటే మాట వినుటియే శ్రేష్టము, పొట్టేలు కొవ్వు కన్నా మాట వినుటియే శ్రేష్టమని వాక్యంలో ఉంది కదండి. అదే విధముగా చూడండి, మన ఆత్మీయ తండ్రి గారు దేవుని సేవలోకి ఉద్యోగము మాని సేవలోకి వచ్చి ఉన్నారు. ఆ తల్లిగారు అలాగే విశ్వాసము బట్టి మన సంఘము నడుస్తూ ఉన్నది, మన అందరికీ తెలుసు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే వారిని బట్టి గౌరవిస్తారు. నా బట్టి మన గంగరాజు నగర్ సంఘము, రమణయ్యపేట సంఘము అంటే ఒక గుర్తింపు, గౌరవము. అందుకని ఆ యొక్క దేవునికి లోబడి మన సంఘం అంతా నడుచుకుంటుంది, సాగుతుంది. దేవుని స్తోత్రం. అలాగే మనం అందరము కూడా ఇక్కడ చూడండి, ఆయన మాట విన్నారు శిష్యులు. ఏంటండి? వాటర్, నీరుని బాణిలో నింపారు, రాతి బాణలో నిండిపోయింది. అయితే వారు ఎవరైనా అయితే నీరు నింపమంటున్నాడు ఏంటి, ద్రాక్షారసం అయిపోతే ద్రాక్షారసం కొనుక్కురమ్మనాలి కానీ ఇలా మనం అయితే ప్రశ్నలు వేస్తూ ఉంటాము, రకరకాల సందేహాలతో ముందుకి వెళ్ళలేని పరిస్థితి. కానీ ఆయన చెప్పినట్లుగానే విన్నట్టుగా ఇక్కడ చూస్తే వారు నింపారు. మరలా ఆ బాణిలోంచి తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఆ నీళ్లు ద్రాక్షారసముగా అయిపోయినాయి అంటండి. దేవుని స్తోత్రం.
అది చూసారా? ఆయన మీతో చెప్పినది చేసినప్పుడు నీరు, ద్రాక్షారసము విలువెక్కడా, నీరెక్కడా? చూడండి, ఆ ఎంత చేస్తే తయారవుతుంది. ఏ శ్రమ పడకుండా ఆయన మీతో చెప్పడం చేయడం ద్వారా కష్టములోనే ఏమైచ్చిందండి? ఫలితము, లాభము కనిపించింది. మధురమైన ద్రాక్షారసము అందించినట్లు వారమై ఉన్నాం. అయితే ఈ రోజున మనము శరీర రక్తములు పుచ్చుకోవడానికి విందుకు వచ్చి ఉన్నాం మనం. అయితే గత నెల అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఉన్నాడు. మరలా ఈ శరీర రక్తము, మధురమైన శరీర రక్తము ఆయన ఇచ్చేది మనకి నూతన బలము శక్తి దయచేయను కాకని దేవనామంలో మీ అందరికీ కోరుతూ ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, మరలా మనము ఈ దేవుడికి విధేయులై ఉండటం వలన కలిగే లాభములు ఇక్కడ మనము చూపించుకున్నట్లుగా మనం చూస్తే, ఈ మోషే గారు అహరోన్లు గారు విన్నారు. విని సరే ప్రభు చెప్పాడు కదా అని వారు మరలా ఫరో దగ్గరికి వెళ్ళారు. ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి ఇచ్చిన వరములు ఏంటండి? 3 వరములు మనం తెలుసుకున్నాం కదండి. వరములు ఏమిటండి మోషే గారు పొందారు? కర్రని పాముగా చేయుట వరము పొంది ఉన్నారు. మరలా నీళ్లు రక్తముగా మార్చుట వరములు పొంది ఉన్నారు, మనం చూసుకున్నాం. అయితే ఇక్కడ ఆయన మరలా 7:20లో ఉంటుందండి నిర్గమకాండము. ఆయన ఫరో దగ్గరికి వెళ్ళారంటండి. ఫరో దగ్గరికి వెళ్ళి ఆయన కర్రని పడవేసి సూచక్రియ అనగా పాముగా మార్చి మరలా ఆయన పట్టుకున్నారంటండి. అంటే సూచక్రియ, మా దేవుడు ఇటువంటి ఘనుడు కాబట్టి భయము కలిగి ఆయన వారిని విడుదల చేస్తాడని అభిప్రాయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది మరలా ఏం చేశారంటే 7:20లో ఉంటుందండి. మోషే అహరోన్లు ఏం చేశారంటే ఆ కర్రను పట్టుకొని నదులని చెరువులని కొట్టారంటండి. కొట్టినప్పుడు ఏమైపోయిందంటే అవన్నీ కూడా రక్తముగా మారిపోయినాయి అంటే. రక్తముగా మారిపోయి అందులో ఉన్న చేపలు సమస్తమును జీవరాశులు చనిపోయినాయి అంటే. కుళ్ళు వాసన, ఇంకా అనగా వారికి దేనికి తాగడానికి కూడా ఉపయోగం లేదు. అయితే వారికి ఏమొచ్చిందండి? శ్రమ, శ్రమ, శ్రమ. వారికి చేతులు హస్తము ఆరోగ్యం చెప్పున హస్తము వారి మీద ఉంచారు. ఆ హస్తము శ్రమల హస్తము, ఐగుప్తీయుల మీద మాత్రమే ఉంచారు. అది శ్రమల హస్తము. వారికి తాగడానికి నీరు లేకపోతే వేరే చోట గొయ్యి తవ్వుకోనే స్థితిలో వారు వచ్చి ఉన్నారు. అయినప్పటికీ ఆ రాజు యొక్క హృదయాన్ని కఠినము చేశాడట దేవుడు. అయితే దేవుడు కఠినం చేశాడు. అయితే దేవుడే కఠినము చేసి దేవుడే ఇటువంటి ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు ఏంటండి అని మనందరికీ అనుమానం రావచ్చు. ఆయన మనస్సు ఎందుకు కఠినము చేయడము, ఈ ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యములు ఎందుకు విస్తరింప చేయడము, ఈ తదితర అంశములు మనము ధ్యానము చేసుకుందామని. అయితే ఇక్కడ చూడండి, మనము ఆయన కఠినము చేయడానికి గల కారణాలు ఇక్కడ మనకి ఎన్నో అధ్యాయం అంటే 7:3లో ఉంటుందండి. ఫరో హృదయము కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక్రియలు మహత్కార్యములు విస్తరింప చేసేదను. చూసారా, ఆ కఠినము చేసుకొని ఇక్కడ మహత్కార్యములు చేస్తాడు అని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఫరో రాజు ఆ సూచక్రియలు చూసి కూడా వారిని విడుదల చేయకపోవడానికి గల కారణం ఏమిటంటే, మీ దేవుడే కాదు, మీరేమైనా చేసుకోండి, కానీ మా దేవుడు కూడా చేయగలడు అనే అభిప్రాయానికి ఆయన వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆ సూచక్రియలు చేసిన వెంటనే ఆయన ఏం చేసేవాడు అంటే, అంటే అన్య దేశం అన్నమాట అండి, ఐగుప్తు దేశం అంటే బహు విద్య నిగ్రహారాలు. అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన దగ్గర ఉన్న మంత్రగాళ్ళను అయితే జ్ఞానులను పిలిపించి మీరు కూడా చేయండి అని చెప్తే వారు కూడా ఆ క్రియలు చేసేవారు అంటండి. వారు కూడా మోషే గారు చేసినట్లుగా చేశారు. చూసారా, దేవుని శక్తి అక్కడ చూసారా, వేరే శక్తి అక్కడ కూడా క్రియ జరిగేది. అందుకే మనము ఏది కూడా లేదని అనకూడదు, గమనించండి వాక్యం ద్వారా. అయితే ఇక్కడ దేవుడు మరలా అక్కడ చేశాడు, ఇక్కడ చేశాడు, కానీ మరి ఇంకా ఏంటండి డిఫరెన్స్ అన్నప్పుడు ఆ శక్తి కన్నా ఏం చేయాలి, మన శక్తి దేవుడి శక్తి అధికమని చూపించగలం. అయితే తర్వాత ముందు ముందు కార్యముల్లో, ముందు ముందు అధ్యాయములో మనం ధ్యానం చేసుకుంటాం. ధూళి ఇవన్నీ పురుగులు వస్తాయి, కానీ వారు తొలగించలేకపోతారన్నమాట వారి యొక్క శక్తితో. వారు నోటంటానే వారు ఒప్పుకుంటారు, ఇది దైవశక్తి, మేము చెయ్యలేము అని ఒప్పుకుంటారండి ముందు ముందు అధ్యాయంలో. అంటే మనము ఇంకా రాలేదు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, అనగా మనము కొన్ని క్రియలు ఇక్కడ మనకి ఏలియా గారు కూడా అక్కడ క్రియ చేశారు. బయలును వచ్చిన 430 మంది వారు ఎదుట ఉండగా, ఈయన దేవుడి నామాన్ని నేను ప్రార్థన చేస్తాను, మీరు చేయండి, ఎవరు చేస్తే ఆ క్రియ వారే దేవుడని మనం అందరం విశ్వసిద్దాము అని చెప్పేసి ఒక ఛాలెంజ్ చేసినప్పుడు, అయితే ఆ వారు ప్రయత్నము చేశారు, వారి యొక్క అగ్నితో దహించలేకపోయారు ఆ దహన బలి. ఏలియా గారు ప్రార్థన చేయగా చూడండి, వారు మరలా ఏలియా గారు ఏం చేశారంటే చూడండి, వారు ఎన్నో ప్రయత్నాలండి. వారు ఆ నామాన్ని, బయలునామాన్ని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు స్మరించారంట. అయినప్పటికీ ఎటువంటి ప్రత్యుపకారము కలగలేదంట. తర్వాత ఇంకా ఇలాగే ఉంది, ఎటువంటి సమాధానము రాలేదని చెప్పేసి ఏం చేసేవారంటే వారు మరలా శరీరానికి గాయాలు చేసుకుంటూ ఉండేవారంటండి. అయినప్పటికీ అంటే ఆన్సర్ కోసం అక్కడ క్రియ, అక్కడ దహనము చేయాలి, ఏ అగ్గి అంటించకుండా. ఇది ఒక క్రియ. చూడండి, విశ్వాసము. అందుకే ప్రభు చాలాసార్లు చెప్తారు, విశ్వాసము లేని క్రియ వ్యర్థము అని. క్రియలు ఇంపార్టెంట్ అయి ఉండాలి అని చెప్తూ ఉంటారు. అయితే అక్కడ చేయలేనప్పుడు ఇంకేం చేశారంటే చుట్టూ గంతులు కూడా వేశారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎటువంటి ప్రయోజనము లేకపోతే అప్పుడు ఏలియా గారు ఏం చేస్తూ ఉన్నారంటే వాటిని దహన బలి చెక్కలు, దహన బలి అంటే చెక్కలో వేసి పైన పశువు ఉంటుంది అంతే. అయితే ఏం చేశారంటే నీళ్ళతో కడిగేసి తడిపి మరలా అదొక్కటే చెక్కలు కాల్చడమే ఒక టార్గెట్ పెట్టుకోలేదండి. రాళ్ళు 12 గోత్రాలకు 12 రాయిలు కూడా పెట్టారండి. రాయిలు పెట్టి అప్పుడు దేవుని పేరట ప్రార్థన చేస్తే అవి యెహోవాని దిగి వచ్చి అగ్ని బూడిదైపోయింది అంటే ఏంటంటే బూడిదైపోయింది. దేవుని స్తోత్రం. చెక్కలే కాదు, ఆ ఏదంటే రాయి కూడా బూడిదైపోయిందంటే అప్పుడు వాళ్ళందరూ కూడా యెహోవా దేవుడని వారందరూ కూడా నమ్మి స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా రాజులు 18వ అధ్యాయంలో ఉంటుందండి. తర్వాత మీరు ఎప్పుడైనా అయితే ఇక్కడ మనము ఐగుప్తు రాజు ఈ విధముగా ఆయనని కఠినపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన కఠినపరచడము పక్క నుంచి కార్యములు అధికము చేయడం ఆయన క్రియ. అయితే ఆ కఠినము ఎందుకు చేశాడు అనే దానికి మనకు సమాధానము ఆయన వాక్యము సెలవిస్తూ ఉంది. ఏమనండి? గాయపరచువాడును నేనే, స్వస్థపరచువాడును నేనే. ఇక్కడ ఆకలి ఆయనే పుట్టిస్తాడు, మరలా కడుపు కూడా ఆయనే నింపుతాడు. ద్వితీయోపదేశ కాండము 32:39లో ఉంటుంది ఈ వాక్యాలు. అయితే మరలా సమూయేలు మొదటి సమూయేలు 2:5-6లో ఉంటుందండి. అయితే గొడ్రాలకి 7 పిల్లలని కనేటట్లు చేస్తాను, మరలా పిల్లల కలదానిని ఏం చేస్తాడండి? పిల్లల కని కృషించిపోయేటట్లు కూడా చేసేవాడిని నేనే. మరలా చూడండి, జనులను సజీవులుగాను మృతులుగాను చేయవాడును నేనే. మరలా దారిద్ర్యముల్ని ఐశ్వర్యవంతులుగా చేసేవాడిని నేనే, ఐశ్వర్యవంతుల్ని దరిద్రులుగా చేసేవాడిని కూడా నేనే, కృంగజేయవాడును నేనే, లేవనెత్తువాడును నేనే. ఇక్కడ చూసారా, ఇక్కడ ఫరో రాజు యొక్క ఇక్కడ ఆయన విడుదల ఒక్కటే ఆలోచన చేయటం లేదండి. వారిని వీరు అన్యులైన వారందరూ కూడా దేవుని శక్తి తెలుసుకోవాలని, అయితే ఫరో రాజు గారు కూడా తెలుసుకోవాలి, ఆయన మారు మనస్సు పొందులాగన అత్యధికముగా క్రియలు జరగలాగున ఆయన హృదయమును కఠినము చేసి అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ ఉన్నారనమాట. ఈ రోజున ఆ అధ్యాయం అంతా కూడా, ఈ అధ్యాయం అంతా కూడా వారి యొక్క సూచక్రియలు దేవునికి విధేయులై ఉండుట మోషే అహరోన్లు గమనించగలము మనం అందరము కూడానండి. అయితే మరలా ముగించుకుందామండి చివరగా. అయితే నిర్గమ 7:5లో ఉంటుందండి, నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయుల వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని తెలుసుకొందురు. చూసారా, నేను ఐగుప్తుల మీద నా చెయ్యి చాచి ఇజ్రాయేలీయులందరూ కూడా తెలుసుకుంటారు. ఇజ్రాయేలీలే కాదు, ఇజ్రాయేలీలు కాదండి, ఐగుప్తీయులు తెలుసుకుంటారు. వారందరూ కూడా అన్ని దేశస్తులు, ఒక దేశము ఒక దేవుడు ఒకళ్ళకి ఇద్దరికి సువార్త చెప్పటం లేదు, ఆ దేశానికి చెప్తూ ఉన్నాడు, మరలా ఆ రాజుకు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన శక్తిని మా సువార్తని చాటి చెప్పే విధముగా మోషే గారు నడుము బిగించుకొని అలాగే నోటు మాంద్యము అంటూ తప్పించుకోవడానికి చూస్తూ ఉన్నాడు. కానీ ఆయన తప్పించుకోకుండా ఆయన వాడుకుంటూ ఉన్నాడు. ఆయన ఎవరిని వాడుకుంటున్నాడు? ఎర్రివారిని జ్ఞానవంతులుగా వాడుకుంటాడు, మరలా అజ్ఞానుని జ్ఞానవంతులుగా ఉపయోగించుకుంటూ ఉంటున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చూడండి, ఈ పాపములు చేస్తూ ఉండగా, ఈ సూచక్రియలు చేస్తూ ఉండగా, ఈ మోషే ఫరో యొక్క హృదయము మారకపోవడానికి ఇంకా సూచక్రియలు ఏ విధముగా ఉపయోగపడుతూ ఉంటాయంటే, మనల్ని వెర్రివారుగా అజ్ఞానం, ఇది కూడా ఒక సూచక్రియలే. ఇవి కూడా మనల్ని దేవుని సేవలోకు ఉపయోగించుకుంటూ ఉంటూ ఉంటాడు. ప్రతి ఒక వస్తువు కూడా మనల్ని దేవుని సేవలో ఉపయోగిస్తూ ప్రతి ఒక్కరిని కూడా. అయితే ఇక్కడ ఒక బలహీనమైన పుట్టుగుడ్డు వాడిని కూడా దేవుని సేవలో ఏ విధముగా వాడుకుంటాడో ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. యోహాను 9:1లో మనం చూసుకున్నాం కదండి. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడి వలన, వీడు కన్నవారి వలన, పితరుల వలన అని అడిగారు. ప్రభు వారికి అలాగే సందేహము అడుగుతూ ఉన్నారనమాట అండి. ఎవరిని ఇప్పుడు మధ్యలో కళ్ళు పోయినాయి అనుకోండి, మధ్యలో కాలు ఇరిగిపోయింది, మధ్యలో అనగా 20-25 ఫర్ ఎగ్జాంపుల్. అయితే మనం ఏం భావిస్తూ ఉంటాం, వీడు ఏదో తప్పు చేసి ఉంటాడు, వీడికి ఇలాగ అయ్యి ఉండాలని ఒకడు అనుకుంటాడు, వీడు ఏదో చేసి ఉంటాడు అందుకే ఇరిగిందని ఇంకొకడు అనుకుంటాడు, పాపం చేసి ఉంటాడు అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా. అయితే దానివల్ల మనకి ఎప్పుడు సందేహాలు రావు, ఇది కామన్గా జరుగుతుంది. కానీ ఒక పుట్టుక నుంచే గుడ్డుగా ఉన్నాడు, పుట్టుక నుంచే గుడ్డుగా ఉండి అక్కడ దేవాలయం దగ్గర అది భిక్ష పెట్టుకుంటూ ఉండగా శిష్యులకి డౌట్ వస్తుంది అనమాట, ఒక సందేహం. ఎందుకంటే పుట్టుగుడ్డువాడే కాబట్టి ఆయనైతే ఏ నేరమో చేస్తుండడు, మధ్యలో కాదు కాబట్టి. అయితే వీడు ఇంత దౌర్భాగ్యమైన స్థితి అనుభవిస్తూ ఉన్నాడు, ఆయన పితరుల వలన అనుభవిస్తూ ఉన్నాడా లేకపోతే ఎవరి వల్ల అనుభవిస్తున్నాడని తెలుసుకోవాలని వారికి ఆశ పుట్టింది. ఆ సందేహము ప్రభు వారిని అడిగినప్పుడు ప్రభు చెప్తూ ఉన్నారన్నమాట, ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. వీడైనను వీడి పితరులైనను ఏమిటండి క్రియల ఏమేమి చెప్తున్నాడండి? ఆ యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని అందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. చూసారా, దేవుని క్రియలు ప్రత్యక్షపరచడానికి వాడు పుట్టుగుడ్డిగా ఉన్నాడు, కానీ వాడు కానీ పితరులు కానీ ఆయన ఏ పాపము చేయలేదు. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడడానికి ఆయన్ని స్వస్థపరిచినప్పుడు ఆయన ఏం చేశాడండి? దేవుణ్ణి క్రియలు ప్రత్యక్షపరచబడ్డాడు, మహింపరచబడ్డాడు, అందరికీ సువార్తలో ఇచ్చాడు. అంతేగాని ఆయన కానీ ఆయన పితరులు కానీ చేయలేదు. ఆయన ప్రత్యక్షపరచడానికి ఈ రోజున అవయవం లేని వాళ్ళు ఎంతోమంది దేవునిని ప్రత్యక్షపరుస్తూ ఉన్నారు. చూడండి, కళ్ళు లేకపోయినా కళ్ళు ఉన్నట్టుగానే వారు ఏం చేస్తారు? పాటలు పాడతారు, కేవలము వినుట ద్వారా. మనము చూపు ఉండి కూడా మనకు అన్ని పాటలు కూడా రాదు. చూడండి, దేవుని సేవలో అనేక మంది, ఆయన పేరు నాకు గుర్తులేదు, ఆస్ట్రేలియాకు చెందిన ఆయన చూడండి, మొండి మొక్కటే ఉంటుంది కాలు. సువార్తలో ఎంత ఇదిగా ఎంత ఇదిగా ఆయన చాలాసార్లు చనిపోవాలనుకున్నాడు కూడా, కానీ ఆయన చూడండి, ఆయన సూచక్రియలు, ఆయన క్రియలు దేవునికి ఏ విధముగా అద్భుతాలు ఆశ్చర్యకార్యములు ప్రత్యక్షపరచడానికి అందరినీ ఒప్పుకుంటున్నారు. అనగా బలవంతులమైన మనము అలాగే చిన్న చిన్న లోపాలకి మనము వెనకబడుతూ ఉండగా, దేవుని ప్రత్యక్షపరచలేని స్థితిలో ఉండగా, అలాగే మనమందరికీ మోషే అహరోనులు కూడా దేవునికి విధేయులై ఆజ్ఞకు లోబడి ఎలా నడుచుకున్నారో అటువంటి ఆజ్ఞకు లోబడి మనము నడుచుకొని ప్రభు సంస్కారము ద్వారా నూతన బలము శక్తి పొందే కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.